Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hi, నేను మీ Sampath Nandi. Please subscribe Oneindia Telugu.
Bharat Sri Lanka మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మూడో ఆటకు వరుణుడు అడ్డంకిగా మారాడు. తొలి ఇన్నింగ్స్లో శ్రీలంకను రెండు వందల తొంభై ఒక్క పరుగులకు ఆలౌట్ చేసి భారత్ సెకండ్ ఇన్నింగ్ ప్రారంభించిన పదిహేడవ ఓవర్ మధ్యలో ఒక్కసారిగా వర్షం వచ్చింది. పదిహేడవ ఓవర్లో లహిరు కుమార బౌలింగ్లో Pujara అవుట్ అయిన వెంటనే చిరుజల్లులు మొదలయ్యాయి. దీంతో అంపైర్లు మ్యాచ్ నిలిపివేసి ఆటగాళ్లను డ్రెస్సింగ్ రూమ్కు పంపించారు. సెకండ్ ఇన్నింగ్స్లో సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఓవర్లకు భారత్ రెండు వికెట్లు, ధావన్ పద్నాలుగు పరుగుల దగ్గర, Pujara పదిహేను పరుగుల దగ్గర వికెట్లు కోల్పోయి యాభై ఆరు పరుగులు చేసింది. అభినవ్ ముకుంద్ ఇరవై ఏడు పరుగులతో క్రీజులో ఉన్నాడు. భారత్ ప్రస్తుతం మూడు వందల అరవై ఐదు పరుగుల భారీ ఆధిక్యంలో కొనసాగుతోంది. భారత స్పిన్నర్లు విజృంభించడంతో శ్రీలంక బ్యాట్స్మెన్స్ విలవిల్లాడారు. మూడో రోజు ఆటలో మొత్తం మూడు వికెట్లను భారత్ స్పిన్నర్ రవీంద్ర జడేజా పడగొట్టాడు. దీంతో రెండు వందల తొంభై ఒక్క పరుగులకు శ్రీలంక ఆలౌట్ అయింది. అయితే స్పిన్నర్లు మాత్రం లంక బ్యాట్స్మెన్ పరుగులు చేయకుండా కట్టడి చేస్తున్నారు. లంచ్ విరామానికి శ్రీలంక జట్టు ఎనిమిది వికెట్లు కోల్పోయి రెండు వందల ఎనభై తొమ్మిది పరుగులు చేసింది. Thanks for watching Oneindia Telugu. Like it, share it. For more updates please subscribe.